ESMA చట్టం భారతదేశంలో ఎప్పుడు అమల్లోకి వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టాన్ని అమలు చేసేటటువంటి హక్కు ఉందా లేదా? ఈ చట్టం అమలైతే ఉద్యోగస్తులకి అట్లాగే ఇతర సిబ్బందికి జరిగేటటువంటి నష్టాలు ఏంటనే దాన్ని మనం పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ESMA చట్టం 1968లో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చింది. 1980 నాటికి భారతదేశ పారిశ్రామిక చట్టాల్లో మార్పులు తీసుకురావడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు చలో పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించినాయి. ఉద్యోగస్తుల యొక్క ఆందోళన పోరాటాలని అణిచివేయడం కోసం ఇందిరాగాంధీ ప్రభుత్వం 1981లో ESMA చట్టాన్ని అమలు చేసింది. ESMA చట్టాన్ని ప్రయోగించడం అంటే ప్రజాస్వామ్య హక్కుల్ని, ప్రజాతంత్ర హక్కుల్ని అణిచివేయడమే. ఎస్మాని ప్రయోగించడం అంటే ప్రభుత్వ రంగం అట్లాగే పారిశ్రామిక రంగం మధ్య ఉన్నటువంటి సంబంధాలని ప్రమాదాల్లోకి నెట్టడం తప్ప మరొకటి కాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 ప్రకారం నిరసనని తెలియజేయడం అనేది పౌరుల యొక్క ప్రాథమిక హక్కు. ఈ హక్కుని ESMA చట్టం ద్వారా హరించడం తప్ప మరొకటి కాదు. ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్ పరిధిలోకి ఏ ఏ అంశాలు వస్తాయి అని మనం పరిశీలన చేసినప్పుడు ఈ దేశంలో ఉన్న పారిశ్రామిక సేవలు, వైద్య సేవలు, నీటిపారుదల సేవలు, అట్లాగే ఎలక్ట్రిసిటీ సేవలు, పారిశుద్ధ్య సేవలు ఇలాంటివి అనేకం ఈ చట్టంలో పొందుపరిచారు. వీటిల్లోనే ఒక అంశంగా ఆహార పదార్థాల సేకరణ, పంపిణీ అనేటటువంటి అంశం ఉంది. ఈ అంశం ఆధారంగానే జగన్ ప్రభుత్వం ESMA చట్టాన్ని ప్రయోగించబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ 7, 33 జాబితాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి జాబితాలో ESMA చట్టం ఉన్నట్లు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన ESMA చట్టానికి లోబడి 1970లో రాజస్థాన్ ESMA చట్టాన్ని తయారు చేసింది. 1971లో ఆంధ్రప్రదేశ్ ESMA చట్టాన్ని తయారు చేసింది. 1994లో కేరళ ప్రభుత్వం ESMA చట్టాన్ని తయారు చేసింది. ESMA చట్టం అమల్లోకి వస్తే ఏం జరుగుతుంది అనే దాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ESMA చట్టం అమల్లోకి రాగానే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973ని అమల్లోకి తేవడానికి అవకాశం ఉంది. ఈ ప్రొసీజర్ ప్రకారం నేరం చేసినట్లుగా అనుమానించి ఏ వ్యక్తినైనా వారెంట్ లేకుండా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. కార్మికులు, ఉద్యోగులు ఓవర్ టైం పనిని తిరస్కరించేటటువంటి హక్కుని కోల్పోతారు. తమ డిమాండ్ల సాధన కోసం సమ్మెను చేయడం కానీ, ఆందోళన చేయడం కానీ, ధర్నా చేయడం కానీ, సభలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏవి కూడా ప్రజాతంత్ర బద్ధంగా జరపడానికి అవకాశం ఉండదు. ఇంత నిర్బంధంగా ఆ చట్టాన్ని ప్రయోగించినటువంటి కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా తన పాలనని కొనసాగించుకునేటటువంటి అవకాశం ఈ esma చట్టం ద్వారా కలుగుతుంది. అయితే ఇంత ప్రమాదకరంగా ఉన్నటువంటి esma చట్టాన్ని ఏదన్నా రాష్ట్రం ఇప్పటి వరకు మన భారతదేశంలో ప్రయోగించిందని పరిశీలన చేసినప్పుడు 2003లో జయలలిత ప్రభుత్వం 1,70,000 మంది ఉపాధ్యాయులు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల మీద 40 రోజులు కొనసాగించినటువంటి ఆందోళన పోరాటం మీద esma చట్టాన్ని ప్రయోగించింది. ఉపాధ్యాయులు భయపడకుండా న్యాయ పోరాటంతో పాటు ఆందోళన పోరాటాలను కొనసాగించడం వల్ల అనివార్యంగా జయలలిత esma చట్టం నుంచి వెనక్కి తగ్గింది. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో జయలలితని తిరిగి అధికారంలో రాకుండా తిప్పికొట్టినటువంటి చరిత్ర ఆ పోరాటానికి ఉంది. అట్లాగే 2006లో విమానాశ్రయాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిబ్బంది ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగించారు. ఆ పోరాటాన్ని అణచడం కోసం కూడా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎస్మాని ప్రయోగించింది. 2009లో షిప్పింగ్ యార్డ్లో పనిచేస్తున్నటువంటి లోడింగ్ అన్లోడింగ్ సిబ్బంది సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ సమ్మెను అణిచివేయడం కోసం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎస్మాని ఆ రోజు ప్రయోగించి కార్మికుల మీద, ఉద్యోగస్తుల మీద పెద్ద ఎత్తున నిర్బంధాన్ని ప్రయోగించేటటువంటి ప్రయత్నం చేసింది. 2023లో ఒరిస్సా ప్రభుత్వం వైద్య రంగంలో పనిచేస్తున్నటువంటి నర్సులు, ఫార్మాసిస్టులు, అట్లాగే థర్డ్ క్లాసు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వాళ్ళ కనీస వేతనాలు పెంచాలి, పర్మనెంట్ చేయాలనేటటువంటి డిమాండ్ మీద కొనసాగించినటువంటి ఉద్యమం మీద ఒరిస్సా ప్రభుత్వం esma చట్టాన్ని ప్రయోగించింది. ఒకవైపు పోరాటాన్ని కొనసాగిస్తూ న్యాయ వ్యవస్థలో చేసినటువంటి పోరాట ఫలితంగా అనివార్యంగా ఒరిస్సా ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపసంహరించుకున్నట్లుగా ప్రయత్నం చేసింది. అట్లాగే ఉమ్మడి రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూనియర్ డాక్టర్ల మీద ఎస్మాని ప్రయోగిస్తామనేటటువంటి ప్రకటన చేశారు. కానీ ప్రజల నుంచి జూనియర్ డాక్టర్లకి వచ్చినటువంటి మద్దతుని చూసి భయపడి అనివార్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలు చేసినటువంటి ఉద్యమం మీద గుర్రాలను తొక్కిచ్చి నిర్బంధాన్ని ప్రయోగించి అణిచివేయాలని చూసిన ఫలితంగా ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి రాకుండా చంద్రబాబు నాయుడిని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి ఘనత అంగన్వాడీ పోరాట ఉద్యమానికి ఉంది. ఈ పరిణామాలన్నింటినీ జగన్ ప్రభుత్వం గమనంలోకి తీసుకున్నట్లుగా లేదు.